అండి, నెల్లికుదురు గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ, నెల్లికుదురు గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ. వాన కురిసిందంటే రోడ్లు పొలాలు నాట్లు అయితేనే, నాట్లు పొలాలు అయితేనే. ఈ మొన్న నిన్న పోసిలో 10 రోజులు అవుతుంది. 10 రోజుల కాంచి పోసినా కూడా నాణ్యత లేకుండా రోడ్లు పోయి చిత్తలు చిత్తలు అయిపోతుంది. ఈ రోడ్డు మార్గంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర నాయకులు, మంత్రులు ఇక్కడ నుండి హైదరాబాద్కు, హైదరాబాద్ నుండి మహబూబాబాద్కు, మహబూబాబాద్ నుండి ఖమ్మం పోతున్నారు. అయినా రాజకీయ నాయకులు తిరుగుతున్నారు కానీ ఒక్కరు కూడా ఈ రోడ్లను పట్టించుకోలేకపోతున్నారు. ఇది చూడండి ఎట్లా తయారైపోయిందో. రోడ్లు పడితే వర్షం కురిసిందంటే, చినుకు చినుకు కురిసిందంటే రోడ్డు మొత్తం ఆగమై మొత్తం నోట్లేక తయారైపోతున్నది. ఒకసారి రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు, కలెక్టర్ తక్షణమే చర్య చేయబట్టి ఈ రోడ్లను బరాబర్ బాగు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున మండల లెవెల్లో మాత్రం పోరాటం చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మంత్రి గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయమనగా నెల్లికుదురు గ్రామ ప్రజల తరపుల నుండి ప్రతి ఒక్క ఈ రోడ్లను చూసి ఈ రోడ్లను ఎమ్మనే చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. జరుగుతాయి తప్ప పట్టించుకోరు అధికారుల ద్వారా. మీకు తెలియజేయమనగా ప్రజల పాలన మీకు విలువ లేదా? ఎటుపోతున్నది మీ ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యంలో ఉంటున్నావా పోతున్నావా? ఈ ఉండడం వల్ల, ఈ రోడ్లు ఇట్లా ఉండడం వల్ల నైట్ ప్రయాణికులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రోడ్ల మీద కింద పడిపోతున్నారు, తలకాయ పలుకుతున్నాయి, హెల్మెట్ పెట్టుకుని వచ్చినా కూడా హెల్మెట్ పలిగిపోయి దెబ్బలు తాకుతున్నాయి. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మంత్రులు గారు, కలెక్టర్ మీరు కంపల్సరీ చర్య తీసుకుని ఎమ్మటే దీన్ని తక్షణం చర్య చేయకపోతే మాత్రం చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు నెల్లికుదురు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తొర్రూరు నుంచి మహబూబాబాద్ పోతున్నటువంటి మెయిన్ రహదారిపై అనేక గుంతలు ఏర్పడడం జరిగింది. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ఉన్నతాధికారులు కానీ ఇది పట్టించుకున్న పాపాన పోవడం లేదు. మరి ఇలా అనేక మంది రైతులు ఇటు దూరం ఇటు నుంచి ఇటు ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, అదేవిధంగా ఉన్నతాధికారులు ఎవరు కూడా దీన్ని పట్టించుకొని దీన్ని మరమ్మతులు చేసినటువంటి పాపాన పోవడం లేదు. నిన్న కాక మొన్న రీసెంట్గా దీనికి ప్యాచ్లు వేయడం జరిగింది. కానీ వేసినటువంటి ప్యాచ్లు నాణ్యత లోపం వల్ల వేసినటువంటి వారం 10 రోజులలోనే మళ్ళీ యథాస్థాయికి ఈ రోడ్డు పోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఇలాంటి నకిలీ కాంట్రాక్టర్లను ఎన్నుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఖబర్దార్ అని చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు రహదారి లేకపోవడం వల్ల. దయచేసి ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి నెల్లికుదురు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ రోడ్డు దుస్థితిని కొంచెం గమనించి ఈ మరమ్మతులు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ చేయనట్లయితే నెల్లికుదురు మండలంలో బీఆర్ఎస్ పార్టీ పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.